Hi friends, EVERYDAY COOKING channel అందరికీ స్వాగతం. ఇవాళ మన స్పెషల్ ఏంటంటే dahi vada, పెరుగు వడలు అన్నమాట. ఈ పెరుగు వడలు అనేది సేమ్ టు సేమ్ హోటల్లోని మేము హోటల్ అయితే ఎలా చేస్తామో సేమ్ యాజ్ డీజ్గా అలాగే చేయడం అంటూ జరిగిందండి. చాలా పర్ఫెక్ట్ అయిన మెథడ్లు. వడలు వేయడం రాని వాళ్ళు కూడా ఏ విధంగా వేయాలి, మనకి మిక్సీలోని వేసుకున్నప్పుడు మాత్రమే కొన్ని వడలు ఏవైతే ఉన్నాయో వడలు అనేది కొద్దిగా గట్టిగా వస్తాయన్నమాట ఈ వడలు. కానీ గ్రైండర్లో వేసుకుంటే కొద్దిగా మెత్తగా వస్తాయండి వడలు. ఆ విధంగా మనం మిక్సీలోనే వేసుకొని కానీ గ్రైండర్లో వేసినట్టుగా మెత్తగా రావాలంటే ఎలా చేయాలనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అంటూ జరిగిందనమాట. చూడడానికి కూడా చూసారు, అసలు చూడ ముచ్చటగా అసలు ఎలా ఉందో మీకైతే నోరు ఊరుతుందా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. ఓకే, ఇంకా మనం లేట్ చేయకుండా ఈ dahi vada ఎలా చేయాలో ఏంటో కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. అలా స్టార్ట్. ఇది ముందు రోజు ప్రాసెస్ అండి. మనం ముందు రోజు నైట్ ఏం చేయాలంటే, నేనైతే కరెక్ట్గా అర కేజీ మినపప్పు అనేది తీసుకున్నమాట. అంటే మినప గుళ్ళు, దాంట్లో నీళ్ళు అనేది పోసుకొని దీన్ని ఒకటికి దగ్గర దగ్గర నాలుగు సార్లు బాగా కడగాలన్నమాట. ఏ విధంగా కడగాలంటే మనం నీళ్ళు పోసినామంటే పైకి పప్పు అనేది కనిపించేటట్టు ఉండాలి ఆ నీళ్ళలో నుంచి. ఆ విధంగా అయితే బాగా కడిగేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా కడిగేసుకొని ఇది ముందు రోజు నైట్ ప్రాసెస్ అనమాట. మళ్ళీ నీళ్ళు పోసి నానబెట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాల్సి ఉంటుంది. వడలు ఫస్ట్ మనం స్మూత్ అయిన వడలు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇది ఏదైతే ఉందో ఇది నేను నైట్ పది గంటలకు నానబెట్టుకున్నా అన్నమాట. ఈ పప్పు అనేది చూసారు ఎంత బాగా నానిందో. ఇప్పుడు అయితే మార్నింగ్ సెవెన్ అవుతుంది అనమాట. అంటే దగ్గర దగ్గర ఎయిట్ అవర్స్ నేనైతే నానబెట్టానండి. మామూలుగా అయితే ఒక ఫైవ్ అవర్స్, మీకు అర్జెంట్ ఉందంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. కానీ నాకు ఓవర్ నైట్ కనుక ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టాను. దీన్ని మనం మిక్సీలో వేసి మెత్తగా పెట్టేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనం వడలు వేస్తున్నాం కనుక మనము నీళ్ళు అనేది ఎక్కువగా పోయకూడదండి. కాబట్టి జస్ట్ ఇలా పోసి దీంట్లో ఉండే నీరు కొద్దిగంత మాత్రమే వేస్తే సరిపోతుందన్నమాట. ఎందుకంటే వడలు లూజ్ అయ్యింది అనుకోండి అస్సలు బాగోదు అనమాట. దీన్ని అయితే మిక్సీ అయితే మనం పడేసుకుందాము. ఇప్పుడు పప్పు అయితే బాగా నలిగింది అనమాట. చూసారు ఎంత స్మూత్గా నలిగిందో, ఎంత గట్టిగా ఉందో. ఎంత గట్టిగా అయితే మాత్రం కంపల్సరీగా ఉండి తీరాలన్నమాట. అప్పుడే మనకి వడలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి లూజ్ అయింది అనుకోండి వడలు ఒక మంచి షేప్ అనేది కూడా రావన్నమాట. ఈ విధంగా అయితే మొత్తం నాకు ఫుల్గా అయితే రెండు మిక్సీలు అయ్యిందనమాట. రెండు మిక్సీలని కూడా పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మాత్రం మామూలుగా మొత్తం నేను రుబ్బేసుకున్న తర్వాత అయితే మాత్రం నాకు ఈ విధంగా అయ్యిందండి. అంటే నేను మిక్సీలోని మాత్రం వేసుకున్నమాట. కానీ మనకు గ్రైండర్లో రుబ్బు రుబ్బుకున్నట్టుగా ఫల్ఫినెస్ అంటే మెత్తగా స్మూత్గా రావాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు వడల కోసం అని చెప్పేసి నేను కొద్దిగా మాత్రమే సాల్ట్ అనేది వేసుకున్నాండి. సాల్ట్ ఓన్లీ సాల్ట్ మాత్రమే, ఇంకేమీ వేయవలసిన అవసరమే లేదు. దీన్ని కరెక్ట్గా గమనించండి. దీన్ని మనం బాగా కలపాలన్నమాట. ఈ వడల పిండి బాగా కలిపితేనే మెత్త మెత్తగా గుల్ల గుల్ల ఎలాగ వస్తుందో ఆ విధంగా వస్తుందండి. ఇంకోటి ఏంటంటే జస్ట్ ఇలా ఉప్పు కరిగేంత వరకు కలిపేసుకొని వదిలేశారనుకోండి, మనకి గ్రైండర్లో వేసుకున్నంత పప్పు అంత స్మూత్నెస్ అనేది రాదనమాట. ఆ స్మూత్నెస్ రావాలంటే దీన్ని కనీసం తక్కువలో తక్కువ ఒక పది నిమిషాల సేపు అయినా సరే, ఇదిగోండి మనం గ్రైండర్లోని ఫర్ ఎగ్జాంపుల్ గ్రైండర్ ఎలా తిప్పుతామండి మనం <laughs> ఆ టైప్లో ఇలా నాలుగేళ్ళు పెట్టి ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. కనీసం ఒక పది నిమిషాలు సరే తిప్పితే మంచి ఫల్ఫినెస్ అనేది వస్తుందండి దీనికి. ఫల్ఫినెస్ అంటే నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు, చెప్తున్న మాట, మంచి గుల్ల అనేది వస్తుంది అన్నమాట. అప్పుడు దీన్ని అయితే ఒక పది నిమిషాలు అయితే బాగా తిప్పుదాం. పది నిమిషాలు తిప్పుకున్న తర్వాత అసలు చూసారా ఏ విధంగా వచ్చిందో, సేమ్ మనం గ్రైండర్లో వేసుకున్నట్టుగానే వచ్చింది అన్నమాట. మంచిగా అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. అప్పుడు మనకి వడలు అనేది కొద్దిగా స్మూత్గా వస్తాయన్నమాట, మెత్తగాన గట్టిగా రాకుండా ఉంటాయండి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన అయితే పడేసుకోవాలి. మనం వడలు వేసే కంటే ముందు పిండి అనేది ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసాను. అదేవిధంగా మనకి ఈ సైడ్ వచ్చేసరికి ఆయిల్, నేనైతే ఒక రెండు లీటర్ల ఆయిల్ అనేది వేడి చేసుకుంటున్నాను అన్నమాట. వేడి ఎక్కుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి మనం చెయ్యి అనేది తడి చేసుకోవాలి కనుక నీళ్ళు అనేది కూడా పెట్టుకున్నాను నేను. అదేవిధంగా ఇవి వడలు వెయ్యడానికి అనమాట. ఈ వడలు వెయ్యడం కోసం అని చెప్పేసి నేను నీళ్ళు చూడండి, నీళ్ళు అనేది కూడా ఎన్ని పోస్తున్నాను. లీటర్ నీళ్ళలోని కొద్దిగంత ఉప్పు, ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసి దీన్ని కరగబెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఇందులోనైతే ఏమీ వేయవలసిన అవసరమే లేదండి అసలు. రైట్, ఈ నీళ్ళు ఈ విధంగా ఉండాలి. మనం వడలు వేసే కంటే ముందు నేనైతే చిన్న ముక్క వేసుకొని టెస్టింగ్ అనేది చేసుకున్నా అన్నమాట. ఇది కొద్దిగా బొడుకులు పైకి ఇలా బొడుకులు వస్తున్నాయి కదండి, అప్పుడు అప్పుడు మనకు ఆయిల్ మరిగింది అని చెప్పేసి అర్థం అన్నమాట. ఇప్పుడు మనం వడలు అనేది కూడా స్టార్ట్ చేద్దాం. ఇదైతే దేవుడికి వేస్తాను. నెక్స్ట్ ఈ వడల ప్రాసెస్ వడల ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే అండి, ఇక్కడ చెయ్యి అనేది జస్ట్ ఇలా ఒకసారి తడి చేసుకోవాలి. తర్వాత నీళ్ళు మన చేతిలో ఎక్కువగా ఉండకుండా దీంట్లోంచి ఒక ఉండ, మనకి ఏ సైజు వడ కావాలి అనే దాన్ని ఉండ తీసుకొని దీన్ని ఇలాగ రౌండ్గా చేసుకోవాలి. ఫస్ట్ అంటే మీకు వడలు వేసే ప్రాసెస్ అన్నమాట. రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని మధ్యలో బొక్కెట్టాలి, ఈ విధంగా కన్నం అనేది పెట్టాలన్నమాట. దీన్ని స్లోగా తీసుకొచ్చి దీన్ని ఇలా వదిలేయాలి. సేమ్ ఇది ప్రాసెస్ అండి. మళ్ళీ సెకండ్ వడ కూడా చూపిస్తాను రండి. మళ్ళీ సెకండ్ వడకి మళ్ళీ చెయ్యి అనేది ఇలా తడి చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మీకు ఏ సైజు కావాలో ఆ సైజు కొద్ది పిండి అనేది తీసుకోవాలి. దీన్ని ఈ విధంగా చేసి మధ్యలోని హోల్ అనేది పెట్టాలన్నమాట. ఇలాగా ఇలా పెడితే మీకు వచ్చిందంటే రైట్, ఇలాగ వదిలేసుకోవాలి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్ అన్నమాట. వడలు చాలా కష్టమేమి కాదు. మళ్ళీ మళ్ళీ మూడోది కూడా చూపిస్తున్నాను. రౌండ్గా ఫస్ట్ చేసుకోవాలి. దీన్ని మధ్యలోని ఈ విధంగా హోల్ చేసుకోవాలి. దీన్ని తీసి ఇలాగ వదిలేయాలి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. అదేవిధంగా అయితే నేను మిగిలిన వడలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇదే విధంగా వేసుకుంటా అండి. కానీ చాలామంది తెలియక ఏం చేస్తారంటే వడలు బాగా పొంగుతాయి, గుల్ల వస్తుంది అని చెప్పేసుకొని దీంట్లోని ఏమేస్తారంటే దాన్ని ఏమంటారు, సోడా సోడా అనేది వేస్తారండి. కానీ పొరపాటున కానీ మీరు కానీ సోడా కానీ వేసారా మీ పైన అయిపోయినట్టుగానే. అంటే ఏమవుతుందంటే ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది అన్నమాట మెత్తగాన. ఆయిల్ పీల్చడం వల్ల ఏమవుతుంది తెలిసండి తెలిసిందే కదండి మీకు, గదనమాట లెక్క. కాబట్టి దయచేసి మీరైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వడల్లోని సోడా మాత్రం వెయ్యకూడదు. ఈ విధంగా ప్రాసెస్ అయితే అన్నీ వేసేసుకుందాం. సింపుల్ మెథడ్ అండి వడలు, అసలు చాలా కష్టం అనేసి అనుకుంటారు కానీ అబ్బే. నేనైతే ప్రజెంట్లీ ఫస్ట్ ట్రిప్ కింద అయితే ఒక పదకొండు వడలు అయితే వేసుకోవడం అంటూ జరిగిందనమాట. ఈ పదకొండు వడల్ని ఇదిగోండి ఈ విధంగా మనకి ఒక పక్క కాలి ఒక పక్క కాలినప్పుడు ఒక్కొక్క వడని ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఏది కాలింది ఏది కాలేదు అనేది మీకు తెలిసిపోతుంది అన్నమాట కంటితోని. ఇటుపక్క తెల్లగా ఉంది కదండి, అంటే ఇది కాలలేదు అని చెప్పి అర్థం అనమాట. దీన్ని తిప్పేసుకోవాలి. ఇది కూడా తెల్లగా ఉంది కదా, ఇది కూడా కాలలేదు అని ఇటుపక్క తిప్పాలి. అలాగా అన్ని వడల్ని కూడా one by one one by one మీరైతే తిప్పేసుకోవాలన్నమాట. చూసారు ఎంత సున్నితంగా ఏగుతున్నాయో, చూస్తేనే మళ్ళీ నోరు ఊరిపోవాలి, ఇంకా మామూలుగా ఉండదు, అంతా దెబ్బడి దిబిడే. ఈ విధంగా వేగిన తర్వాత దీటి పక్క కూడా కొద్దిసేపు వేగాలి. వేగిన తర్వాత ఇటువంటి జాలి కానీ గంటి కానీ ఏదైనా తీసుకుని దీనిలా తిప్పుతూ ఉండండి ఇలాగా. అప్పుడు అన్ని వైపులకు ఆయిల్ అనేది వెళ్తుంది కరెక్ట్గా, అన్ని వైపులు కూడా పర్ఫెక్ట్గా కాలుతుందండి. లేదా ఒక పక్క తెల్లగా ఒక పక్క ఎర్రగా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేయవలసి వస్తుంది అన్నమాట. మీకు అందుకనే సరే నేను ప్రతి చిన్న విషయాన్ని కూడా చెప్తాను అన్నమాట. అందరికీ తెలిసిన విషయాలే కానీ అయినా సరే నేను చెప్తా ఉంటాను, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. వీడియో ల్యాగు సోది ఇలా కాకుండా అర్థం తెలియలేని వాళ్ళకైతే బాగానే ఉంటుంది, తెలిసిన వాళ్ళకి ఏమనుకుంటారంటే ఇది అంత మా తెలిసిందే కదా ఏదో సోది అనేసి అనుకుంటారు అన్నమాట. అది అనుకునేటోళ్ళ పైన వదిలిపెడేస్తున్నాను. ఇదిగోండి ప్రజెంట్లో అయితే మాత్రం నాకు అయిపోయినాయి అన్నమాట, తీసేసుకుంటున్నాను. ఇవి లైట్ గోల్డెన్ కలర్ అండి, మీరు కరెక్ట్ గమనించాలి. అదే మామూలుగా మనం తినే వడలు అయితే మాత్రం ఫుల్ గోల్డెన్ కలర్లోకి అయిపోవాలన్నమాట. ఇదిగోండి ఈ అంచు కనిపిస్తుంది కదా, ఈ అంచు కలర్లోకి వచ్చేయాలి. ఇది లైట్ గోల్డెన్ కలర్ అనేసి అంటారు. మనం ముందుగా చేసుకున్న వాటర్ అంటే నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళలోని వేసేయాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా చూసారండి నీళ్ళలోని ఎలా తేలుతున్నాయో. మనం ఒక పక్క మిగిలిన వడలు ఏవైతే ఉన్నాయో ఆ వడలను వేసేసుకుంటూ దీన్ని ఈ విధంగా నీళ్ళలోని ఒక్కసారి ముంచేసుకోవాలన్నమాట. ముంచుకుంటే ఇంకా ఆటోమేటిక్గా మునిగే ఉంటాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ ట్రిప్ అనేది కూడా వేసేసుకుందాం. అది లెక్క. ఇలా తిప్పేసుకొని నీళ్ళలోనే, జస్ట్ నీళ్ళలోనండి. ఇంకా దీంట్లోని పరిగు కానీ మనకి ఇంకా కొంతమంది పరుగు ఇరుగు అది ఇది అనుకుంటూ వేస్తారన్నమాట. మనకైతే ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఈ విధంగా నీళ్ళలోనే ములగాలన్నమాట. ఇవి జస్ట్ ఇదైతే ఒక అర నిమిషం మాత్రమే ఉంచాలండి నీళ్ళలోని. చూసారా ఇందాక తేలాయి ఇప్పుడు ములిగినాయి అనమాట. ఈ లోపల మనం ఇక్కడ ఇంకా మిగిలిన వడలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాటిల్ని కూడా సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే వేసేసుకుందాం మనం. మిగిలిన వడలు కూడా కన్నం పెద్దగా కావాలనుకుంటే ఇలా పల్చగా చేసి చూసారా ఈ విధంగా మొత్తం పల్చగా లాగి, పల్చ వడలు కావాలంటేనే ఇలా పల్చగా లాగేసుకోవచ్చు మనం. లాగి కూడా ఇలా పెద్ద కన్నంలాగా పెట్టుకొని కూడా దీన్ని ఇలాగ వేసుకోవచ్చు అనమాట.
అవి పల్చగా వస్తాయి వడలు, కానీ కన్నం అనేది పెద్దగా ఉంటుందన్నమాట. వాటికి వీటికి చాలా తేడా ఉంటుందండి, అందుకనేసి మీకు చెప్తున్నమాట నేను. ఇంకా మిగిలిన అన్నీ కూడా వేసుకున్న తర్వాత కలుస్తాను నేను మిమ్మల్ని. ఈ లోపల ఇక్కడ వడలు అయితే అవుతుందండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఇటువంటి ట్రై ఏదైతే ఉందో ట్రై లాంటిది ఏదైనా సరే మీకు నచ్చింది ఒకటి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ వడలు ఉన్నాయి కదండి, నెక్స్ట్ ఈ వడలు ఉన్నాయి కదా, ఈ వడల్లో ఉండే నీరు ఈ విధంగా లైట్గా పిండేసి, చూసారా నీరు మొత్తం వచ్చేసిందా? ఈ విధంగా పిండేస్తే పల్చ కూడా అయ్యిందన్నమాట. వీటిని ఇలా పేరు చేసుకోవాలన్నమాట. ఇది ఒక రకమైన ప్రాసెస్ అన్నమాట. దీంట్లో ఉండే నీరన్నీ తీసి ఇలా పెట్టుకోవాలి. ఈ నీళ్ళు తీసేయడం వల్ల మళ్ళీ తర్వాత మనకి పెరుగు అనేది కూడా బాగా పీల్చుకుంటుంది అన్నమాట. మనం ప్రజెంట్లో అయితే వడలు అనేది కూడా నేను పిండేసుకున్నా అన్నమాట. ఇదిగోండి, పిండుకున్న తర్వాత అయితే నాకు ఈ విధంగా వచ్చినాయండి. ఇది మొత్తం పిండేసిన అన్నమాట. ఒక్కొక్కటి చూసారు అసలు ఎంత స్మూత్గా ఉందో అసలు అసలు ఇంకా ఏది పట్టుకుంటే ఇరిగిపోయేటట్టు ఉందన్నమాట, అంత స్మూత్గా ఉందన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి పెరుగండి. ఇది ఇది కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు అనమాట. ఈ నీళ్ళు చూసారు కదండి, ఈ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ నీళ్ళు అనేది మనం వడలు పిండుకున్నాం కదండి, కొద్దిగా సాల్ట్ కలిసిన నీరు అనమాట ఇది. ఆ నీళ్ళల్లోనే వేసేసుకుంటున్నాం, ఎందుకంటే వడల ఫ్లేవర్ అనేది దాంట్లోనే కూడా ఉంటుంది. ఇది వేస్తాం కనుక మరీ మనం అంత చిక్కగా కలపాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు తాలింపు కోసం మనం నేనైతే ఫ్రై పన్ లాంటిది అయితే పెట్టుకున్నమాట. ఆయిల్ కొద్దిగా వేడెక్కాలి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూను శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఇవి కొద్దిగా కలపాలి. ఈ విధంగా పటపటమనే సౌండ్ వచ్చినప్పుడే దీంట్లోని ఎండుమిరపకాయలు ఒక పది మిరపకాయలు ఉంటాయండి ఇవి. అంటే ఒక ఐదు మిరపకాయలు ఒకదాని రెండు ముక్కల కింద చేసి వేశాను. అలాగే దీనికి తోడు కొద్దిగా కరివేపాకు కరివేపాకు అనేది కూడా వేశాను. దీంట్లోనే నైస్గా కట్ చేసిన కొద్దిగా అల్లం అల్లం ముక్కలు, కొత్తిమీర కొత్తిమీర అంటున్నా, పచ్చిమిరపకాయలు నైస్గా కట్ చేసిన పచ్చిమిరపకాయలు కొన్ని కొన్ని అండి, ఒక్కొక్క టేబుల్ స్పూన్. ఇప్పుడు మనం స్టవ్ అనేది అయితే బంద్ చేస్తాను. ఈ విధంగా కలిపేసుకోవాలండి. అంటే మనకి అల్లము పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఇవి ఈ వేడే సరిపోతుంది అన్నమాట మనకి. మిరపకాయలు కూడా ఈ విధంగానే కలర్ అనేది మారాలండి, అంటే మరీ నల్లగా కాకుండా ఈ విధంగా కొద్దిగా రెడ్ కలర్ లెక్క ఈ విధంగా ఏగి ఉండాలి. దీంట్లోనే కొద్దిగంత కొత్తిమీరని కూడా వేసేసాను. అన్నీ తాలింపులోనే వేయడం అంటూ జరిగిందనమాట. అలాగే దీంట్లోనే కొద్దిగంత పసుపు అండి, అంటే జస్ట్ ఒక చిటికెడు మాత్రమే పసుపు అంటే గుర్తుంచుకోవాలి. పసుపు అనేది ఎక్కువ వేసారా కలర్ మొత్తం డామినేట్ చేసి మొత్తం పసుపు కలర్లో కనిపిస్తుంది అన్నమాట. ఒక చిటికెడు మాత్రమే వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని తీసుకొచ్చి పెరుగు ఏదైతే ఉందో పెరుగులో వేసేయాలి.
పెరుగులో వేసేసుకొని దీన్ని కలపాలండి. ఇంకా పెరుగు అనేది మెత్తగా ఉండకూడదు, గుర్తుంచుకోవాలి. కొంతమంది పౌడర్ పెరుగు లాక్క ఉంది అనేసి అంటారు కదా, ఆ టైప్లో కాకుండా కొద్దిగా ఇరిగిపోయిన పెరుగు ఎలా ఉంటుందో అలా ఉండాలండి దహి వడలకి. అంటే పెరుగు అనేది కొద్దిగా కనిపించాలి అంటున్నాను అనమాట నేను. కంటికి బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ అయితే వేయవలసిన అవసరం లేదండి, ఎందుకంటే వడల్లోని కూడా సాల్ట్ ఉంటుంది. అలాగే నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ నీళ్ళలో మనం స్టార్టింగే సాల్ట్ అనేది వేసాం కదా, అందువల్ల ఆ సాల్ట్ ఈ సాల్ట్ కూడా మనకి సరిపోతుంది అన్నమాట. దీన్ని బాగా కలపాలి. చూసారండి చిక్కదనం, ఇంతకు మించి చిక్కదనం అనేది అవసరం లేదండి. ఇదిగోండి, ఎందుకంటే పలచ చేసినా సరే అస్సలు బాగోదు కూడా. చిక్కుగా ఉందనుకోండి మనకి ఏమవుతుందంటే వడలు ఏవైతే ఉన్నాయో వడలు అనేది పెరుగుని పీల్చుకోదన్నమాట. ఆ పైన తెల్ల తెల్లగా పెరుగు కనిపించదు, ఏదో పెరుగు వేసినట్టుగానే కనిపిస్తుంది తప్పితే లోపల వరకు పెరుగు అనేది పీల్చుకోదు. ఈ పల్చగా ఇలాగ ఇలాగ మాత్రం చిక్కదనం అనేది ఉంటేనే ఈ వడలు అనేది కూడా బాగా పీల్చుకుంటుందండి. దీని తర్వాత ప్రాసెస్ వచ్చేసరికి మనకి ఈ పెరుగు ఈ పెరుగు మొత్తం ఏదైతే ఉందో దీన్ని మొత్తం కలుపుకుంటూ ఎప్పటికప్పుడు కలుపుకుంటూ మొత్తం వడలపైన వేసుకోవాలన్నమాట. ఈ విధంగాన చూసారా, లైట్గా కారానికి కారం ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే పెరుగులోని ఎట్టి పరిస్థితుల్లో అసలు నీళ్ళు అనేది వెయ్యరు అనమాట. నీళ్ళు అనేది వెయ్యకుండా ఉత్తు పెరిగే కలుపుకుంటారండి ఈ విధంగా. ఆ విధంగా పెరుగు కలుపుకోవడం వల్ల పెరుగులో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? నీళ్ళు రావు కదా. కాబట్టి పెరుగు అనేది పీల్చుకోదు. పెరుగు ఏది వడలు ఏవైతే ఉన్నాయో వడలు అనేది పీల్చుకోదండి పెరుగు. అంటే నా అనుభవంతో చెప్తున్నమాట. కాబట్టి కొద్దిగా మరీ అంత పలచగా కూడా కాకుండా కొద్దిగా అయితే పలచగా చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మంచి కలర్ఫుల్ రెడీ. ఇదిగోండి, ముప్పావు కేజీ పెరుగులోంచి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే అర కేజీ మినపప్పుకి నాకు ఇవి దగ్గర దగ్గర ముప్పై వడలు అయినాయన్నమాట. ఈ ముప్పై వడలకి గాను ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు అనమాట. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు కూడా సరిపోయింది. ఇది ఇప్పుడు మనకి రెడీ అండి. ఇది కొద్దిసేపు పీల్చుకున్నగానే అప్పుడు మళ్ళీ ఈ దహి అంటే ఈ పెరుగు ఏదైతే ఉందో పెరుగుని కూడా మళ్ళీ వేసుకుంటాను నేను కొద్ది పీల్చుకున్న తర్వాత. ఇప్పుడు లాస్ట్ స్టేజ్ ఏంటంటే కొద్దిగంత కొత్తిమీర అక్కడక్కడ కనిపించేటట్టు, క్యారెట్ ముక్కలు, క్యారెట్ని తురుము తురుము అంటారు కదండి, అంటే మనం నైస్గా తురుముకున్న క్యారెట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. ఫైనల్గా అయితే మాత్రం ఇది లెక్క, సింపుల్ ప్రాసెస్ అనమాట. మనం ఈ వడలు ఒక పక్క నుంచి ఎలా పెడితే అలా ఇవ్వరన్నమాట హోటల్లోని. ఒక పక్క నుంచి ఇస్తామంటే మళ్ళీ దానిపైన మనకి కొద్ది పెరుగు అనేది ఉంటుంది కింద. ఏది మనం బేసుల్లో వేసుకున్నా, ఎటువంటి ట్రైలో వేసుకున్నా, దేంట్లో వేసుకున్నా సరే జస్ట్ మనకి ఒక ప్లేట్కి రెండా మూడా నాలుగా అనేది అక్కడ డిసైడ్ చేస్తారన్నమాట రేట్లు పెట్టి. జస్ట్ వేయగలనే ఆ కిందన పెరుగు ఏదైతే ఉందో దాన్ని కూడా స్పూన్తో పైనుంచి ఒక స్పూను లేదా రెండు స్పూన్లు ఇలాగ వేసేసి ఇచ్చేస్తారన్నమాట. ఇది పర్ఫెక్ట్ అయిన dahi vada అనేది కూడా రెడీ అయ్యిందండి.
ఇది ఓకే. మీకైతే మాత్రం ఈ dahi vada పర్ఫెక్ట్ అనే మెథడ్లోని వీడియోలు ఎంతైనా సరే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ప్రతి దాన్ని కూడా క్లియర్గా చెప్పనేసి నేను అయితే అనుకుంటున్నాను అండి. దయచేసి మీకు కానీ దీనికోసంగా పూర్తిగా అర్థమయ్యేటట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ వచ్చినంతవరకు బాయ్.